కూర్చో కూర్చో
కూర్చో తల్లి. చూడమ్మా చూడమ్మా
చూడమ్మా పోలమ్మా.
మా చూడమ్మా
కూర్చోమ్మా.
మా చూడమ్మా.
చూడమ్మా.
నవరత్నాలు జగనన్న ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఈరోజు దొంతాలి గ్రామంలో అందరం కూడా ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఇప్పటికే రాష్ట్రంలో దాదాపు ముప్పై లక్షలకి పైగా ఇళ్ల పట్టాలు ఇచ్చి, అదే కాకుండా పదిహేను లక్షల మందికి ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకున్న ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి nellore రూరల్ నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంతకు మునుపు ఎన్నడూ చరిత్రలో లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రీతం నేత ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, అంతేకాకుండా ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రీతం నేత జగన్మోహన్ రెడ్డి గారు అటు అక్క చెల్లెమ్మలకి, అటు పిల్లలకు కానీ, అవ్వాతాతలకు కానీ అందరికి కూడా జగనన్న అమ్మఒడి కానీ, అదేవిధంగా mid day mid day meals పథకం కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇంతకు మునుపు ఎన్నడూ కూడా మనం చూడని విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, అది అంతేకాకుండా nellore రూరల్లో స్థానిక శాసనసభ్యులు మా సోదరులు శ్రీధర్రెడ్డి గారు nellore రూరల్ నియోజకవర్గాన్ని ఎన్నో రకాలుగా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే చేపట్టినాం. ప్రత్యేకంగా దొంతాలకు సంబంధించి సిమెంట్లు, డ్రైన్ రోడ్లు, కరెంటు సమస్య కానీ, అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి కానీ చాలా చేయగలిగాం. ఇంకా కొన్ని పెండింగ్లు ఉన్నాయి. ఏదైతే ఇంతకు మునుపు చెప్పామో దొంతాలి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీముకి సంబంధించి కూడా అతి త్వరలో కూడా ఒక పేపర్ గురించి వెయిట్ చేస్తున్నాం. ఒక మంచి వార్త కూడా వింటాం, ఫస్ట్ పేజ్లోనే దీన్ని తీసుకుంటున్నామని చెప్తూ, ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా నిరంతరం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏదైతే ఎలక్షన్స్కి ముందు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ప్రజల్లో కలిసి మెలుస్తూ నిద్రలేసి అందరికీ అందుబాటులో ఉంటూ, అదేవిధంగా గ్రామాల్లో కానీ డివిజన్లో కానీ అదేవిధంగా ఆఫీసులో కానీ స్థానిక మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా కలిసిమెలిసి ఉంటూ nellore రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రతి ఒక్కరికి కూడా కూడు గుడ్డ అందించాలి అనేటటువంటి సదుద్దేశంతో ఈరోజు ఇళ్ల పట్టాల కార్యక్రమం ప్రారంభించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మరి మన nellore జిల్లాలో nellore రూరల్ నియోజకవర్గంలో కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో nellore రూరల్ నియోజకవర్గం దొంతాలి గ్రామంలో గిరిధర్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అర్హులైనటువంటి పేదలందరూ కూడా ఇళ్ల స్థలం మంజూరు చేస్తూ వారికి ఇల్లు కట్టుకునేటటువంటి అవకాశాన్ని మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ గారు అందించడం జరిగింది. మరి అదేవిధంగా అనేక రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నాం, ఎన్నో ప్రభుత్వాలు మారాయి, లిఫ్ట్ ఇరిగేషన్ కావాలి కావాలి కావాలని చెప్పి ఇక్కడ నాయకులు వచ్చినప్పుడల్లా కూడా ఈ గ్రామస్తులు అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది వర్షాలు వస్తే చెరువు చెరువు మీద ఆధారపడి వ్యవసాయం చేసుకునేటటువంటి గ్రామం కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంటే రైతులకు చాలా ఉపయోగంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈనాడు ఈనాటి శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు దొంతాలి గ్రామం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చేటటువంటి కార్యక్రమం మొదటి దశలోనే మొదటి విడతలోనే ఈ గ్రామానికి ఇచ్చేటటువంటి కార్యక్రమం ప్రారంభించారు. అది దాదాపు తొంభై శాతం పూర్తయిపోయింది. ఇంకా రెండు మూడు రోజుల్లోనే ఆ పని కూడా పూర్తవుతుంది శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో. మరి మరొక రోజు వచ్చి శ్రీధర్ రెడ్డి గారి ఈ గ్రామానికి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా అంకితం చేస్తాడు. మరి ఇవన్నీ చేసేటటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని, మరి జగన్మోహన్ గారిని, శ్రీధర్ రెడ్డి గారిని, గిరిధర్ రెడ్డి గారిని, స్థానికంగా ఉన్నటువంటి వెంకయ్య గారిని, శంకరయ్య గారిని, ఇంకా మనం నాయకులందరినీ కూడా ఆశీర్వదించి రాబో రోజుల్లో మీ యొక్క పూర్తి మద్దతుని శ్రీధర్ రెడ్డి గారికి, వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారికి అందించాలని సందర్భంగా కోరుకుంటున్నాం.
ఇది సుమారు ఈ నలభై సంవత్సరాల నుంచి మాకు కనుపూర్ కెనాల్ నుంచి మా పొలంలో తిక్కారపాటు కెనాల్ ఒకటి పోయింది. ఆ ఆ కాలువ స్టార్టింగ్ నుంచి నలభై సంవత్సరాలు సుమారుగా ఈ నలభై సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఇక్కడ కూర్చున్నప్పుడల్లా మనకి చెరువులోకి నీళ్ళిస్తే బాగుండు, మనకి చెరువులో నీళ్ళు అనుకుంటూ కళ్ళగనేవాళ్ళం. అయితే ఈ నలభై సంవత్సరాల్లో దాదాపు ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలు మారడం జరిగింది. అయినప్పటికీ ఎవరూ న్యాయం చేయలేకపోయారు. కానీ మా శ్రీధర్ రెడ్డి గారు చాలా కృషి ఎంత ఉందంటే ఒక మనిషికి ఒక మాట చెప్పిన తర్వాత అతను అహర్నిశలు దాని గురించి కష్టపడటం నేర్చుకున్నాడు. అదే కాదు, ఒక పంపు స్కీమే కాదు, ఇక్కడ ప్రతి అభివృద్ధి అదే అంటే ఒక ఒక సందర్భంలో పది మా ఎమ్మెల్యే కాకముందు ఊర్లోకి పోవాలంటే మోటార్ బైక్లు ఇక్కడ ఆపి పోయేవాడు. నేను కూడా నైట్ పొద్దు పోయి వస్తే ఇక్కడ మోటార్ బైక్ ఆపి ఊర్లో పోయేవాడిని. ఆ సందర్భం నుంచి ఈరోజు మాకు అన్ని ఈ పంపు స్కీమ్ వచ్చిన తర్వాత ఈ ఊర్లో ఇది ఉంది ఇది లేదని చెప్పేది లేదు. మెయిన్ పంపు స్కీమ్ వల్ల అన్నీ వచ్చినట్టే మాకు ఇంకా దాంట్లో ఎలాంటి దార్పు లేదు. దీనికి అంతటికీ మా శ్రీధర్ రెడ్డి ఎంత కృషి చేశాడనే దానికి చెప్పలేము. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు ప్రతిసారి అయ్యా మాకు నీళ్లు అనేవాళ్ళు, సరే అనేవాళ్ళు. ఇక్కడ ఎందుకో మాకన్నా ఆర్థికంగా మంచి పొజిషన్ ఉన్న వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఏమేం చేయలేకపోయారు. అయినప్పటికీ మా ఎమ్మెల్యే గారు చాలా కష్టపడి దీన్ని చేసుకున్నందుకు చాలా మరీ మరీ నేనే కాదు కదా, రాబోయే తరంలో కూడా పుట్టబోయే బిడ్డలు కూడా ఈ ఊరున్నంత వరకు అందరం రుణపడి ఉంటామని మరీ మరీ మేము శ్రీధర్ గురించి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సభను విరమించుకుంటున్నాను.